భారతీయ యువతకి, అందులోని తెలుగు వాళ్ళకి డ్రీమ్ ల్యాండ్ అంటే అమెరికా. అయితే అమెరికాలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి కానీ, ఉద్యోగాలు పొందడానికి కానీ, చదువుకోవడానికి కానీ వెళ్ళడానికి అనేక రకాలైనటువంటి సమస్యలు సృష్టిస్తూ donald trump ఇటీవల కాలంలో భారతీయుల్లో ప్రకంపనలు పుట్టిస్తున్నారు. దేశవ్యాప్తంగా వాణిజ్యం, ఇతరత్ర అంశాల మీద టారిఫ్లు ఇవన్నీ ఏ రకంగా ఉన్నప్పటికీ అమెరికా వెళ్ళి స్థిరపడాలి, అమెరికాలో చదువుకోవాలి, అమెరికా అనేటటువంటిది దాంతో తమ ఆశలను నెరవేర్చుకోవాలి అనుకుంటున్నటువంటి భారతీయ యువత పైన మాత్రం దీని ప్రభావం పెద్దగానే పడుతూ ఉంది. నిజానికి ఇటీవల కాలంలో ఆయన పెద్ద సంస్థలైనటువంటి కార్పొరేట్ సంస్థలతోటి మాట్లాడుతూ ఇక్కడ అమెరికన్లకు మాత్రమే ఉద్యోగాలు ఇవ్వాలి, భారతీయులకు ఉద్యోగాల్లో నియమించొద్దు అంటూ Microsoft ని, Google ఇలాంటి సంస్థల్ని కోరటము ఒక రకంగా వార్నింగ్ ఇవ్వడం అనేది ట్రంప్ జరిగింది. ఎందుకంటే ఆ సంస్థల్లో ఎక్కువ మంది టెక్నాలజికల్గా చూస్తే కనుక నలభై శాతం వరకు సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఇతరత్ర ఐ టెక్నాలజీకి సంబంధించినటువంటి ప్రొఫెషన్స్లో భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. ఇంకోవైపు వైద్య రంగంలో సైతము సగానికి సగము భారతీయులే ఉన్నారని, తర్వాత శాస్త్ర సాంకేతిక రంగాలకు చెందినటువంటి నాసా లాంటి సంస్థల్లో థర్టీ పర్సెంటేజ్ అంటే వన్ థర్డ్ భారతీయులు ఉన్నారనేటటువంటిది, భారతీయులు అంటే భారతీయ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారనేటటువంటి అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వద్దు, అమెరికన్లకే ఉద్యోగాలు ఇవ్వండి, లేదంటే అమెరికా ఇచ్చినటువంటి అవకాశాల ద్వారా ఎదిగినటువంటి కార్పొరేట్ సంస్థలు ఇప్పుడు చైనాలో పరిశ్రమలు పెడుతున్నాయి, భారతదేశంలోంచి ఉద్యోగులను తెచ్చుకుని ఇక్కడ నియమించుకుంటున్నాయి, తద్వారా అమెరికన్ల అవకాశాలు కోల్పోతున్నారు. తన కాలంలో అంటే ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ దారిని ముందుకు వెళ్ళదు, తాను ఖచ్చితంగా కంట్రోల్ చేస్తానంటూ ఆయన వార్నింగ్ ఇవ్వడం అనేటటువంటిది పెద్ద ఎత్తున అమెరికాలో ఎంత చర్చ జరిగిందో తెలియదు కానీ భారతదేశంలో మాత్రం దీనికి సంబంధించి పర్యవసానాలు, రిపర్కషన్స్, ప్రకంపనలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. ట్రంప్ వచ్చిన తర్వాత తీసుకుంటున్నటువంటి చర్యలు మాత్రం ఖచ్చితంగా కొంత భారతీయుల యొక్క ఆశల మీద నీళ్లు చల్లుతున్నట్లుగానే చెప్పాలి. కేవలం భారతీయులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఇది అమెరికా అంటే చదువుకోవడానికి విజ్ఞానపరమైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో అధ్యయనం అంటే స్టడీ అనేటటువంటి దానితో అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్తో కూడినటువంటి చదువు అభ్యసించడానికి అమెరికా వెళ్తూ ఉంటారు సాధారణంగా. అయితే ట్రంప్ తీసుకుంటున్నటువంటి చర్యల పట్ల ఇప్పటికే ఎఫ్ వన్ అంటే విద్యార్థి వీసాలు ఎఫ్ వన్ చెప్తే కనుక మొదటి ఆరు నెలల కాలంలోనే పదిహేను శాతం పడిపోయినాయి అని అంచనాలు వెలువడుతున్నాయి. నిజానికి అమెరికా విదేశీ విద్యార్థులను ఆకర్షించడం ద్వారా చాలా లాభపడుతోంది.
గతంలో ఇరవై మూడు ఇరవై నాలుగు కాలంలో చూస్తే కనుక అమెరికన్ ఆర్థిక వ్యవస్థలో ఈ విద్యార్థుల నుంచి వచ్చినటువంటి ట్యూషన్ ఫీజులు కానీ ఇతరత్ర ఫీజుల రూపంలో వచ్చినటువంటి మొత్తాన్ని చూస్తే కనుక నలభై మూడు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు విదేశీ విద్యార్థుల నుంచి విద్యా వ్యవస్థ అంటే యూనివర్సిటీలు కానీ విద్యా సంస్థలు కానీ లభించింది. ఒక బిలియన్ అంటేనే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. నలభై మూడు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు అంటే మన భారతదేశం లెక్కల్లో చూస్తే కనుక నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరంలోనే అమెరికన్ విద్యా సంస్థలకి భా భారతదేశము ఇతరత్ర ప్రపంచ దేశాల విద్యార్థుల ద్వారా లభించింది. అందువల్ల ఈ మనం వ్యాపార పరంగా లెక్కేసినా సరే అక్కడ విద్యా సంస్థలు మిగులుని పెంచుకోవడానికి కానీ విదేశీ మారక ద్రవ్య రూపంలో ఆర్జించడం కానీ నాలుగు లక్షల కోట్ల రూపాయలు వచ్చినాయి అంటే మిగులు మొత్తం అనేటటువంటిది విద్యారంగం ద్వారా లభిస్తోంది. ఇంకా అమెరికా వ్యవస్థ చాలా సంక్షోభంలోనే ఉంది నిజానికి, ఉత్పత్తి రంగం కానీ ఇతరత్ర రంగాలు కానీ. అక్కడ మానవ వనరులు అంటే హ్యూమన్ రిసోర్సెస్ ఎంప్లాయ్మెంటు ఎక్కువగా జీతాలు ఇవ్వాల్సి రావడం వల్ల ఉత్పత్తి అనేటటువంటిది ఖరీదైనటువంటి ప్రక్రియగా మారడం వల్ల చాలా కంపెనీలు చైనాలో కానీ భారతదేశంలో కానీ పెట్టి ఇక్కడ తక్కువ చౌకైనటువంటి కార్మికుల ద్వారా ఉత్పత్తి చేసి మళ్ళీ వాటిని దిగుమతి చేసుకుని అమెరికాలో విక్రయిస్తున్నారు. అందువల్ల చౌకగా వస్తువులు అందుబాటులో ఉంటున్నాయి. అదే అమెరికాలో తయారు చేస్తే కనుక ఆయా వస్తువుల విలువ పెరుగుతుంది, అక్కడ ఉండేటటువంటి ప్రజలు కొనుగోలు చేయడం అనేటటువంటిది ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఆయా కంపెనీలు కూడా విదేశాలకు వెళ్ళి ప పరిశ్రమలు పెట్టుకుని ఉత్పత్తి చేసి అమెరికాకు దిగుమతి చేసుకుంటున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఈ ఈ ఈ పరిస్థితుల్లో అమెరికన్ ఎకానమీకి విదేశీ నిపుణుల ద్వారా లభిస్తున్నటువంటి సదుపాయము లేదా వెసులుబాటు చాలా పెద్దదిగానే చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా చూస్తే కనుక అమెరికా అనేటటువంటిది డైవర్సిఫైడ్ అంటే డైవర్సిటీకి తర్వాత ప్రపంచ మేధో కేంద్రంగా ఉండడానికి ప్రధాన కారణము అక్కడికి వివిధ దేశాల నుంచి వలస వచ్చినటువంటి నిపుణులు, శాస్త్రవేత్తలు వీళ్ళే కారణం. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నాక మనము Microsoft, Google, ఇది టెస్లా లాంటి కంపెనీలను చూస్తే వీళ్ళంతా కూడా విద్యార్థులుగా అక్కడ ప్రవే ఎఫ్ వన్ విద్యార్థులుగా అక్కడ ప్రవేశించిన వాళ్ళే. సుందర్ పిచాయ్ కావచ్చు, సత్యానాదెళ్ల కావచ్చు, ఎలాన్ మస్క్ కావచ్చు, వీళ్ళంతా విద్యార్థి వీసాల మీద అమెరికా వచ్చి అక్కడే స్థిరపడి అక్కడ పరిశ్రమల్లో ఉన్నత స్థాయికి చేరుకుని ఎలాన్ మస్క్ అయితే కంపెనీలే పెట్టి దాంట్లో మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి అమెరికన్ ఆర్థిక వ్యవస్థ పెరగడానికి, ప్రపంచంలో అమెరికా ఒక పరిశోధనల కేంద్రంగా నిలవడానికి కారణమైన మొదటి నుంచి కూడా గడిచినటువంటి డెబ్బై ఎనభై సంవత్సరాల్లో చూస్తే కనుక వంద సంవత్సరాలుగా తీసుకున్న అమెరికాలో జరిగినటువంటి ఆవిష్కరణలు, విద్యుత్ దగ్గర నుంచి స్మార్ట్ ఫోన్ వరకు, రేడియో, అన్ని రంగాలలోని ప్రత్యేకించి అంతరిక్ష పరిశోధనలు, వైద్య రంగం ఇటువంటి అనేక పరిశోధనలు విదేశాల నుంచి వచ్చి అమెరికాలో స్థిరపడినటువంటి మేధావుల యొక్క పార్టిసిపేషన్ వల్లే అమెరికా అనేటటువంటిది అద్భుతమైనటువంటి అవకాశాల వేదికగానే కాకుండా ఆవిష్కరణల వేదికగానే ప్రపంచానికే దిశానిర్దేశం చేసేటటువంటి శాస్త్ర సాంకేతిక రంగాల్లో పురోగతి సాధించినటువంటి దేశంగా నిలవడానికి విదేశీ నిపుణులు అక్కడ స్థిరపడడం అనేది ఒక ప్రధాన కారణంగా నిలిచింది. ఇప్పుడు ట్రంప్ చేస్తున్నటువంటి హడావిడి కేవలం అన్నింటినీ వ్యాపారంతో చూడడము, విదేశాంగ విధానాలు కానీ దౌత్య సంబంధాలు కానీ అమెరికా అగ్రస్థానంలో నిలవడానికి కారణమైనటువంటి మార్గాలను కానీ అన్నింటినీ విడిచిపెట్టి కేవలము వ్యాపారపరమైనటువంటి లోటు, ఆర్థిక పరిస్థితులు వీటిని మాత్రమే దృష్టిలో పెట్టుకుంటూ ట్రంప్ చేస్తున్నటువంటి హడావుడి కారణంగా అమెరికా యొక్క క్రెడిబిలిటీ దెబ్బతినొచ్చు. దీర్ఘకాలంలో అమెరికా విశ్వసనీయత కోల్పోతే కనుక విదేశీ విద్యార్థులు కూడా కెనడా, ఆస్ట్రేలియా, జర్మనీ, బ్రిటన్ ఇలాంటి ఆల్టర్నేటివ్ మార్గాలను ఎంచుకుంటే అమెరికన్ విద్యారంగం కూడా కుప్పకూలి గతంలో ఉండేటటువంటి వైభవం, గత వైభవం అంతా కూడా తీసికట్టుగా మారేటటువంటి ప్రమాదం ఉంది. అందువల్ల దుందుడుకు చర్యల ద్వారా అమెరికాకే ట్రంప్ నష్టం చేస్తున్నాడని మనం చెప్పాల్సి ఉంటుంది. ప్రధానంగా ఈయన తీసుకుంటున్నటువంటి చర్యల్ని దీర్ఘకాలం ఇంప్లిమెంట్ చేయడం కూడా సాధ్యం కాదు. ఎందుకంటే మూడు నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలోనే ఆయన మళ్ళీ మూడున్నర సంవత్సరాల కాల వ్యవధిలోనే ఆయన మళ్ళీ దిగిపోతాడు. అందులోనే ఆరు నెలల పాటు లేమ్ డక్ ప్రెసిడెంట్ అంటారు, అంటే విధానపరమైన నిర్ణయాలు ఏమీ తీసుకోవడం ఉండదు. అందువల్ల ఇంకో మూడు సంవత్సరాల్లో దిగిపోయేటటువంటి ట్రంప్ మొత్తం అమెరికా దిశానిర్దేశం అంతా చేసి అమెరికా యొక్క మార్గాన్ని మొత్తం మార్చేస్తానని కలలు కండడం అనేది కేవలము భ్రమ కిందే విదేశాంగ నిపుణులు చెబుతున్నారు. అందులోని ట్రంప్ అధికారంలోకి వచ్చేటప్పుడు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చడం సాధ్యం కాదు కనుక అక్కడ ఉండేటటువంటి ప్రజల్ని, నిరుద్యోగుల్ని సంతృప్తిపరచడానికి గాను ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు మన అవకాశాలను కొల్లగొట్టుతున్నారు. వాటిని నిరోధించడానికి, నియంత్రించడానికి తాను ప్రయత్నం చేస్తున్నాను, మెస్సయ్య కింద వ్యవహరిస్తున్నాను అనేటటువంటి భావన పెర్సెప్షన్ చేంజ్ చేయడానికి, పెర్సెప్షన్ ద్వారా అక్కడ ఉండేటటువంటి ప్రజలను ఆకట్టుకోవడానికి మాత్రమే ఇలాంటి ప్రకటనలు చేస్తూ హడావిడి చేస్తున్నాడు తప్ప ఇప్పుడు ట్రంప్ చేస్తున్నటువంటి ప్రకటనలు ఆచరణాత్మకమైనటువంటివి కాదు. ఒకవేళ దీంటిని ఇంప్లిమెంట్ చేయడానికి కనుక పూనుకుంటే కనుక దీర్ఘకాలంలో అమెరికా ప్రయోజనాలు దెబ్బతింటాయి అనేటటువంటి భావన ఉంది. ప్రత్యేకించి ఇండియన్స్ చాలామంది అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన తర్వాత ఆ దేశానికి వాళ్ళు ఇస్తున్నటువంటి కాంట్రిబ్యూషన్, అంటే పరిశోధన పరంగా కానీ, ఇతరత్ర పరిశ్రమల స్థాపన కానీ, ఇతరత్ర రంగాల్లో భారతీయులు ఇస్తున్నటువంటి కాంట్రిబ్యూషను అమెరికాలో చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థులు కూడా మా అమెరికా వెళ్ళినటువంటి విద్యార్థులు నలుగురు విద్యార్థులకు గాను అక్కడ ఒక వ్యక్తికి ఉపాధి లభిస్తుంది. అంటే మన విద్యార్థులు నలుగురు అక్కడికి వెళితే కనుక అక్కడ వలస అంటే అక్కడ బస చేసేటటువంటి కేంద్రాలు రెంట్ తీసుకోవడం కానీ, వీళ్ళు ఆహారం మీద వినియోగించేది కానీ, రవాణా మీద వినియోగించేది కానీ, ఇతరత్ర అనేక వీళ్ళు వీళ్ళ బట్టలు కొనుక్కోవడం కానీ, వీటన్నిటి ద్వారా వాళ్ళు వెచ్చించేటటువంటి వ్యయం. అంటే నలుగురు విద్యార్థులు కనుక అమెరికాలో ఉంటే అక్కడ అమెరికన్కి ఒకరికి ఉపాధి లభిస్తుంది. అది కూడా ఈ విదేశాల నుంచి వచ్చేటటువంటి విద్యార్థుల ద్వారా అమెరికాలో కూడా ఉపాధి పెరుగుతుంది. అంతేకాకుండా మన వాళ్ళు అక్కడ పార్ట్ టైం ఉద్యోగాలు ఇతరత్ర చేయడం ద్వారా అమెరికన్ ఎకానమీకి కూడా విదేశీ విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలు చేసే వాళ్ళ ద్వారా పది నుంచి పన్నెండు శాతం అమెరికన్ ఎకానమీకి బూస్టప్ అవుతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. అందువల్ల వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోకుండా కేవలం అమెరికాలో ఉండేటటువంటి ఓటర్లను సంతృప్తిపరచడానికి ట్రంప్ చేస్తున్నటువంటి హెచ్చరికలు, వార్నింగ్ అనేటటువంటి ఆల్టర్నేటివ్ వేస్ వైపు, అంటే ప్రత్యామ్నాయ మార్గాల వైపు ప్రపంచాన్ని ఆలోచింపజేసేటటువంటి విధంగా ఆయన చర్యలు దోహదం చేస్తున్నాయి. దీనివల్ల నిజానికి ఈ రెండు రోజు ఒక రెండు మూడు సంవత్సరాల పాటు ఇబ్బంది పడినప్పటికీ ఆల్టర్నేటివ్స్ చూసుకుంటారు ఎడ్యుకేషన్ కానీ ఉపాధికి కానీ. అంతేకాకుండా భారతదేశానికి మాత్రం ఖచ్చితంగా ట్రంప్ చర్యల వల్ల కొంత ప్రయోజనం చేకూరేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే బ్రెయిన్ డ్రైన్ అంటే మేధో వలస వల్ల భారతదేశం చాలా నష్టపోతుంది. ఇక్కడ డాక్టర్లు, ఇంజనీరింగు, ఇతరత్ర నైపుణ్యంతో ఇక్కడ దేశ ప్రజల సొమ్ముతో చదివినటువంటి వాళ్ళు, ఇక్కడ భారతదేశంలో ఒక డాక్టర్ని తయారు చేయాలంటే కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంటే వీళ్ళు ఎంబీబీఎస్ ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత ఎంఎస్కి వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోతున్నారు. ఈ కోటిన్నర రూపాయలు భారతదేశ ప్రజలు వెచ్చించిందంతా కూడా వృధాగానే పోతున్నట్లుగా చెప్పాలి. అలా ప్రాథమికమైనటువంటి గ్రాడ్యుయేషన్ స్థాయిలో ఇక్కడ విద్యను అభ్యసించి భారతదేశ వనరులను వాడుకున్న వాళ్ళు ఉన్నత స్థాయిలో సేవలు చేసేటటువంటి సమయం వచ్చేటప్పటికి అమెరికా వెళ్ళిపోయి అక్కడ ప్రజలకి ఆ దేశానికి సేవ చేయడం వల్ల భారతదేశం మేధో వలస వల్ల చాలా నష్టపోతుంది. అందువల్ల ఇది ఒక రకంగా చెప్పాలంటే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం ద్వారా భారతదేశంలో ఉండేటటువంటి మేధావులు ఇక్కడే ఉంటే కనుక రకరకాలైనటువంటి పరిశోధనలు, రకరకాలైనటువంటి పనుల ద్వారా భారతదేశానికి కూడా లాంగ్ రన్లో పెద్ద ప్రయోజనం చేకూరేటటువంటి అవకాశం ఉంటుంది. అమెరికా వివిధ దేశాల నుంచి వచ్చే నిపుణుల్ని ఆహ్వానించడం ద్వారానే ఇప్పుడు అగ్రరాజ్యంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందంజలో నిలిచింది. అదే భారతదేశం వంటి దేశాల్లో కనుక ఈ నిపుణులు ఉంటే కనుక భారతదేశం కూడా అగ్రరాజ్యానికి ఇప్పటికే పోటీ పడేటటువంటి వాతావరణం ఉండేది. ఒకవైపు చూసాం చైనా లాంటి దేశాల్లో ఆ నిపుణులు అక్కడ ఉండడం వల్ల అగ్రస్థానానికి పోటీ పడుతున్నటువంటి వాతావరణం ఉంది. కానీ భారతదేశం అగ్రస్థానానికి పోటీ పడపోవడానికి ప్రధాన కారణం భారతీయుల్లో మేధోశక్తి కలిగినటువంటి వాళ్ళు అమెరికా లాంటి దేశాలకి, వెస్ట్రన్ కంట్రీస్కి వలసపోవడం వల్ల భారతదేశం చాలా నష్టపోతుంది. చైనా లాంటి దేశాలు మాత్రం తమ నిపుణుల్ని తాము కాపాడుకోవడం వల్ల చాలా ప్రయోజనం పొందుతున్నాయి. ఇప్పుడు ట్రంప్ లాంటి వాళ్ళ దుందుడుకు చర్యల వల్ల ఏదైనా నష్టం జరిగితే అమెరికాకే జరుగుతుంది తప్ప భారతదేశం లాంటి దేశాలకు మాత్రము ఇప్పటికీ కొంత స్థితి వచ్చి నిలదొక్కుంటున్నటువంటి దశలో భారతదేశం లాంటి దేశాల్లో అపారమైనటువంటి అవకాశాలకి మార్గం ఉంది కనుక ఖచ్చితంగా ఇది ట్రంప్ వల్ల భారత్ లాంటి దేశాలకి పరోక్షంగా ఉపయోగమే జరుగుతుందని నిపుణులు చెప్తున్నారు.